ఇది పులిహోర ఈరోజు మన లిటిల్ గార్డెన్లోకి వెళ్ళి తిందాం. మేము ఎప్పుడు తీసుకెళ్తాం కానీ మీరు మీరు చూడరు కదా, అందుకని అనమాట.
ఓ ఏ యా యా ఉమ్.
సరేనా? సరే వెళ్దామా మరి?
ఎందుకు ఏమైనా హార్వెస్టింగ్లు కూడా వచ్చినాయా ఈరోజు? మొత్తం బ్రేక్ఫాస్ట్ అంతా అక్కడే. ఏమేమి వచ్చినాయి?
చెర్రీ టమాటాస్ సూపర్ ఉంటాయి కదా, చాలా ఇష్టం ఏంటండి, చాలా బాగుంటుంది నిజంగా.
అబ్బో, మా మమ్మీకి పచ్చడి చాలా ఇష్టం ఇప్పుడు.
చెర్రీ టమాటాలు అయితే చాలా చాలా బాగుంటాయి అనమాట. ఈరోజు పచ్చిమిర్చి చెర్రీ టమాటాలు అయితే హార్వెస్ట్ చేద్దాము
మా మమ్మీకి ఇంటికి రాగానే పచ్చడి చేస్తే శుభ్రంగా తినేస్తుంది, ఎందుకంటే చాలా ఇష్టం కాబట్టి.
అంతే. ఈలోపు మనం ఈ పులిహోర తినేద్దాం. బాగుంది, చాలా బాగుంటది. చక్కగా చేసిందండి మా అమ్మాయి, బాగా చేస్తుంది వంటలు అయితే, రుచికరంగా ఉంటాయి అనమాట. ఆ తనకి నేర్పించి నేను మర్చిపోయాను ఇప్పుడు చెప్పాలంటే.
<laughs>
బాగా చేసింది. నెయ్యి అన్న జీడిపప్పు వేసి చాలా బాగుంది, టేస్టీగా ఉంది. పైకి వెళ్ళి మరి తినేటప్పుడు కూడా చూపిద్దామా. అలాగే చెర్రీ టమాటాలు, పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు కూడా హార్వెస్ట్ ఈరోజు.
హార్వెస్ట్ చేసేది.
ఈరోజు మన తోటలో ఏం రాలేదండి. ఇదిగో మందారం ఒకటి చిన్నగా, గులాబీ ఒకటి చిన్నగా వచ్చింది.
ఉమ్, ఉమ్.
ఆ దవనం అయితే వచ్చింది, ఉంటది కదా మన తోటలో ఎప్పుడు.
మరువం.
ఆ ఇది బిలవపత్రం కోయడానికి ఈరోజు ఆదివారం కదా, ఆ కొయ్యకూడదు. ఎప్పుడు బుధవారం శనివారం కొయ్యాలంతే.
బుధవారం, శనివారం.
అందుకని ఇది దవనం ఉంటుంది కదా, మరుమం అంటారు కొంతమంది. మరుమం కొంతమంది పెడతారు దేవుడికి, కొంతమంది పెట్టరనమాట. ఒక్కోసారి మేము ఎప్పుడన్నా ఏం లేనప్పుడు ఇలా పెట్టాల్సి వస్తుంది అనమాట.
యాక్చువల్లీ డాడీ ఈరోజు పూలు కొనడం మర్చిపోయారంట, వస్తున్నాయి కదా గార్డెన్లో అని చెప్పి. తీరా ఈరోజు వెళ్ళాక ఒకటే ఒక రెడ్ రోజు, ఒక మందారము, చిట్టి చిట్టివి వైట్ రోజెస్ రెండు వచ్చినాయి అంతే.
అవును, అందుకని
ఇంకొకటి ఏంటంటే మందారం మొగ్గలు మాత్రం ఫుల్గా వచ్చినాయి. అవి పూలు ఎప్పుడు వస్తాయో తెలీదు.
చూద్దాం చూద్దాం ఇప్పుడు మన గార్డెన్లోకి వెళ్ళి చూద్దాం. ఎందుకంటే ఈ రోజు బిలవపత్రం కోయడానికి లేదు, బయట వాకింగ్కి వెళ్ళినా పూలు మర్చిపోయిచ్చారంట. ఎలాగో మన గార్డెన్లో వస్తున్నాయి కదా బాగా ఈ మధ్య, ఆరు ఏడు అట్లా వచ్చినాయి, వస్తాయి కదా అన్న ఇదితో వస్తే పాపం రాలా ఈరోజు. కానీ ఇదిగో ఇలా
నిన్న మొన్న వచ్చినప్పుడు పెట్టేశారు డాడీ, అన్ని మందారాలతో పెట్టారు.
సింపుల్గా చక్కగా మందారాలతో అన్నీ. ఒకవేళ ఇదిగోండి ఇప్పుడైతే ఈ రోజు ఇలా సింపుల్గా మన పూజ అయితే అయింది. మరి వెళ్దామా?
ఉమ్,
వచ్చేయండి లిటిల్ గార్డెన్లోకి మీరు కూడా నాతో పాటు.
ఉమ్.
ఇవన్నీ తీసుకొని వెళ్ళాలండి ఇప్పుడు, కుర్చీలు అన్నీ తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇదిగో ఇది సెట్టింగ్, ఈ కుర్చీ తీసుకొని ఇవన్నీ పైకి తీసుకొని వెళ్ళాలి.
అదిగో అది సెట్టింగ్ అన్నమాట. ఆ టూ చైర్స్ మమ్మీ మమ్మీ చేతిలో ఉన్న బుట్టలు ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోవాలి ఇప్పుడు.
మరి పైకి వెళ్ళి నాకు చూద్దాం, ఇవన్నీ మోసుకెళ్ళేటప్పుడు వీడియో తీయటం రాదు కదా, అందుకని హార్వెస్ట్ చేద్దాము, సరేనా?
యా. ఓకే.
ఇదిగోండి మన ట్రైన్ ట్రైన్ వచ్చింది. బాగుంటది, పూలల్లో నుంచి ఫుల్ పువ్వులే పువ్వులు ఇంక ఇప్పటి నుంచి మన చెట్టుకి. ఇదిగోండి ఇక్కడ మన సెట్టింగ్ అనమాట. మనం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత భోజనం చేద్దాం. పులిహోర అంటే టిఫిన్ అనుకోవాలి, తినేద్దాం, సరేనా? ఇవాళ అయితే భలే ఉందబ్బా. ఇక్కడ పూలు రెండు వచ్చినాయి మనకి దగ్గరలో అనమాట, అందుకని చూసారా. వావ్, నాకెంత ఇష్టమో బాబో ఈ పూలు. ఇదిగో గంటలు ఇవన్నీ సెట్టింగ్ చేసుకుంటాను. ఇక్కడ చిన్న పందిరి కడదామని ట్రై చేస్తున్నాను ఇలా.
చేస్తా, ట్రై చేస్తా. ఇవన్నీ సామాను తెచ్చుకోవడం ఒక ఎత్తు, ఇవన్నీ వాటర్ నానబెట్టి నీళ్లు కూరగాయ అన్నీ ఇంకా చెప్తా కదా, ఉల్లిపాయ పొట్టు అదంతా ఎప్పుడు మీతోటి. ఇదైతే ఇటు షిఫ్ట్ చేసేసాం, ఎండకు పాడైపోతుంది పుదీనా, అందుకనని మా అమ్మాయి అయితే బట్టలు తీస్తుంది. తీసిన తర్వాత హార్వెస్ట్ చేసేద్దాము. ఎందుకంటే చలికాలం ఎండాకాలం కలర్ వెలిసిపోతాయి అని రాత్రి వచ్చి పదింటికి వేసామండి మేము బట్టలు. ఇలా చక్కగా ఇప్పుడు ఎంత అయిందంటే టైం తొమ్మిదిన్నర అవుతుంది ఉదయాన్నే మార్నింగ్. చక్కగా బట్టలు అయితే ఎండిపోయినాయి అనమాట. తీసేసి పక్కన పెట్టేసుకొని మనం హార్వెస్ట్ చేసేసుకుందాం. ఈరోజు మందారాలు ఎక్కువ రాలేదు, ఒకటే వచ్చింది, దేవుడికి పెట్టేసాం అనమాట. ఇలా రాత్రి వచ్చి కొంచెం నీళ్లు పోసాను, మళ్ళీ సాయంత్రం వచ్చి కొన్ని అయితే పోస్తాను. ఇదిగో ఇది ఇన్స్టాలో అయితే తీసామన్నమాట రీళ్ళు, ఎందుకంటే ఒకటే పువ్వు వచ్చింది, ఇంకా వస్తాయి అనుకుంటా తర్వాత. ఈలోపు మా అమ్మాయి బట్టలు అన్నీ తీసి పక్కన పెట్టి వచ్చే వరకు మనం ఇవన్నీ చూసేద్దాం. మరి ఎందుకు కదా ఖాళీగా ఉండటం, బాగుంటుంది కదా, అందుకని అదనమాట సంగతి. మన గార్డెన్ ఇది. ఈరోజు పచ్చిమిర్చి బాబో ఎంత చూసారా, ఇదిగో మీకు చూపిస్తా చూడండి, ఇదిగో ఫుల్గా కాసినాయి అనమాట. మా అమ్మాయి అంటుంది బాగుంది కదా ఉండనీలమ్మ తర్వాత కోద్దాం అన్నది. సర్లే చూద్దాం ఎంతవరకు కొన్నన్నా తీసుకోవడానికి ట్రై చేద్దాము. ఇంకా వస్తున్నాయి బాగా ముదురు బాగా. అదిగో అక్కడ పూత వస్తుంది ఇక్కడ, ఇదిగో మీకు అర్థం అవుతుందా, ఇక్కడ పూత వస్తుంది. ఇక్కడ ఏమో కరివేపాకు చెట్లు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ ఆమాకు చెట్టుకు చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయి, కలర్ పువ్వులు. ఈ కలరు బాగుంది కదా, పెద్ద చెట్టుకున్న కలర్ అనమాట ఇదంతా. చాలా వచ్చినాయి, ఇక్కడ దూరం నుంచి చూపిస్తా చూడండి మీరు, మొత్తం చాలా అంటే చాలా వచ్చినాయి. దీనికి కూడా మళ్ళీ ఆ చెట్టుకు కూడా ఆకంతా దూసేసిన తర్వాత మళ్ళీ మొక్కలు అయితే చూడండి ఫుల్ వస్తున్నాయి, అంతా వస్తున్నాయి. ఇక్కడ కూడా ట్రైన్ వచ్చేసింది ఇంకా. ఇదిగోండి ఈ ట్రైన్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మనకి హ్యాపీ అనమాట. ఎక్కువ వస్తాయి, ఒక రోజు ఏంటంటే ఎక్కువ వస్తాయి, అంతే తేడా. ఇప్పుడు మనం చెర్రీ టమాటాలు అయిపోయిందా తల్లి? బుట్టేది బుట్టేది హార్వెస్ట్ చేసేద్దు, పని అయిపోయింది.
అది మర్చిపోయాను, మళ్ళీ మర్చిపోతే టమాటాలు.
తొందరగా రా, తొందరగా రా. ఇది ఇక్కడ ఈలోపు మనం ఖాళీగా ఎందుకు ఉండాలి కదా. ఎన్ని పండు మిర్చి పచ్చిమిర్చీలు, ఇగో పచ్చిమిర్చి, అమ్మో ఎన్ని వచ్చినాయి. బుజ్జమ్మ నీ పంట పండింది పో ఇంతకి మొత్తానికి. ఇది చాలు మీ బుజ్జమ్మకి. మా అమ్మాయి నవ్వుతుంది, మీ బుజ్జమ్మకి ఇంత చిన్న చిన్న అల్ప సంతోషి చాలు.
ఇది ఇన్స్టాలో మర్చిపోతా తీసేస్తాను.
తీస్తా తీస్తా.
ఇంకా టమాటాలు చూడండి,
ఇదిగో టమాటాలు, ఇవి ఇప్పుడు వద్దులే కొంచెం పండనివి. చెర్రీ టమాటాలు అయితే కోసేద్దామా? వచ్చేయమ్మా అక్కడికి వెళ్ళు, నేనే వెళ్తా ఉండు, కుదరాలి కదా కోయటం. ఇదిగో చెర్రీ టమాటాలు మొక్కలు అయితే వచ్చేసాయి బాగా. ఇగో చెర్రీ టమాటాలు అయితే ఫుల్గా పండిపోయినాయి అనమాట. ఇప్పుడు కొయ్యాలి అన్నీ, కొంచెం కోయటం చూపించి మళ్ళీ అన్నీ కోయటం కూడా చూపిస్తా. ఓకే, కోయి కోయి కోడిని కోయి అన్నట్టు మనం కోడిని అయితే కోసుకోము, కోసినా తినమన్నమాట. ఏమైనా ఇలాంటి కూరగాయలే ఇష్టపడుతుంది మీ బుజ్జమ్మ. నాకెందుకు ఇష్టం ఉండదండి, తినేవాళ్ళు ఏమనుకోవద్దు దయచేసి. ఇవైతే వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి చూపిస్తాను మీకు. ఇదిగో ఇవన్నీ అవేనమాట. ఓకే, ఇంకా వేస్తా, ఇంకా వేస్తా మంచి.
ఎన్ని విత్తనాలు ఉన్నాయి డబ్బా నిండా తీసి పెట్టానుగా.
ఇదిగో అవును కరెక్ట్. ఇదిగో కరివేపాకు ఫుల్ వస్తుంది ఇప్పుడు, మా అమ్మాయి కోసేస్తుంది, మీరు చూసేయండి.
బాగా వస్తుంది.
అమ్మా నువ్వు చెర్రీ టమాటాలు కోస్తున్నావు కదా, మాకు కూడా చూపించమ్మా, మేము కూడా చూస్తాము.
ఓకేనా?
అబ్బా కొయ్ కొయ్. అయ్యో పచ్చికాయ వచ్చిందిగా, సరేలే.
ఒకటి వచ్చేసింది గుత్తిలో. మనం ఏం చేయలేము అంటే ఇవి ఇలా గెట్ టుగెదర్ టుగెదర్ లా కలిసి ఉంటాయి.
ఒకటి వచ్చి గెట్ టుగెదర్ టుగెదర్ మనుషులకే లేదు కమ్యూనిటీ, మళ్ళీ వీటికైతే ఉన్నాయి.
ఇవి వీటికి ఉన్నాయి.
ఇదిగో వీటికైతే ఉన్నాయి చూసారా, అదనమాట సంగతి. అన్ని కోసిన తర్వాత చూద్దామా మరి, ఇంకెందుకు కదా.
చూసావా ఇక్కడ కూడా చెర్రీ టమాటాస్ వచ్చినాయి.
ఎక్కడా? అవునా, ఇదిగోండి చిన్న పిండికాయలు.
ఇదిగో ఇదిగో
ఇదిగో ఇగో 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 కనిపిస్తున్నాయి లేవు ఎండకి. ఇదిగో ఇక్కడైతే ఫుల్ వచ్చినాయి, ఫుల్గా వచ్చినాయి.
ఇగో మమ్మీ ఇక్కడ కూడా ఉంది చూసా ఎంత బుట్టు మమ్మీ.
ఇదిగో ఇక్కడ చూసారా,
ఇంకా చిన్నవి చూపిస్తా చూడు.
ఇగో
ఇవి ఇంతే ఉంటాయి, అవి ఇంక ఇంత ఉన్నాయి. ఇగో ఇగో గుత్తులు కనిపిస్తున్నాయా?
ఇక్కడ చూపించాను, అయిపోయింది. ఇంకా అన్నీ కోసిన తర్వాత చూద్దామా మళ్ళీ మరి.
యా మమ్మీ పెద్ద కూడా కోసేయాలా? మూడు పండినవి ఇంకానా?
ఇప్పుడు వద్దులేమ్మా, కొంచెం కొంచెం పండని, ఇంకా కొంచెం ఇంకో కొద్దిగా పండితే అప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, దూరగా ఉన్నాయి, పచ్చిగా అనకూడదు.
ఓకే పచ్చడి బాగుంటుంది.
ఇది ఇది పచ్చివి, ఇవి ఇది చేస్తారులే కానీ మనం పండిన దాకా ఉంచుదాం.
దీంతో పచ్చడి చేస్తారు, దాంతో పచ్చడి చేస్తారు.
ఓకే, ఇవన్నీ దూర దూరగా పచ్చి పచ్చిగా ఉన్నాయన్నమాట.
ఓకే
ఇవైతే అన్నీ కోసేస్తావు తల్లి, అన్నీ కోసిన తర్వాత చూపిద్దాం.
కోసేనా?
ఉండైతే
మమ్మీ ఏమో చూసుకుంటున్నావు హ్యాపీగా.
చూపిస్తారండి మీకు కూడా. హ్యాపీనా మామూలా సంతోషం. ఇదిగో చూసారా చెర్రీ టమాటాలు ఎన్ని వచ్చాయో.
ఓ
ఇదిగోండి చెర్రీ టమాటాస్, పచ్చిమిర్చి మన తోటలో అనమాట. అలాగే ఇదిగో ఇక్కడ పుదీనా, ఇది ఇక్కడే తీసాను ఇప్పటి వరకు. చక్కగా మీరు ఏం చేస్తారంటే, ఎందుకు తీసానంటే ఇది పచ్చడికి అనమాట, చాలా బాగుంటుంది చెర్రీ టమాటాలు. మీకు ఎక్కడైనా దొరికితే తెచ్చుకొని చేసుకోండి, నేను చెప్తున్నానని కాదు కానీ మేము మా తోటలో తీసుకొని తింటున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది టేస్ట్. చెర్రీ టమాటాలు తెచ్చుకొని చేసుకోండి టమా పచ్చడి ఎప్పుడైనా సరే. దాంట్లో కొంచెం పుదీనా వేసుకోండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఇది మన తోటలో ఈరోజు హార్వెస్ట్. బాగుంది కదా, సంతోషం అంతే, ఇంకా మామూలుగా ఉండదు.
బాగుంది. మన చేతులతో పండించుకొని ఆర్గానిక్గా తింటే హ్యాపీనెస్ వేరుంటుంది, హెల్దీ కూడా.
బాగుంటుందండి, హెల్దీ కూడా. అయ్యో తమలపాకు తినాలమ్మా మనం.
ఫస్ట్ టిఫిన్ చేద్దాం.
తమలపాకు తింటే మంచిదంటండి, కాల్షియం అంట ఆడవాళ్ళకి.
కాల్షియం
రోజుకు ఒకటి తినండి మీకు వీలైతే. అది నేను చెప్పాలనుకున్నా. మేము రోజు మా అమ్మాయి ఒకటి నేను ఒకటి అయితే కంపల్సరీ తింటాం. మన చిన్న తోటలో రెండు చెట్లు ఉన్నాయి మనకి, కింద ఒకటి మూడు, మూడిట్లో ఇందుకే పెంచుకుంటూ ఉంటాము.
కింద ఒకటి మూడు.
మన పండగలు వచ్చిన పక్కింటి వరకైనా ఇస్తుంటాము. మేమైతే రోజు కూడా తింటాం, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇది మన తోటలో సంగతులు ఈరోజు. బాగుంది కదా, బాగుంది బాగుంది.
అమ్మ ఏం చేస్తుందో చూసేద్దాం. బుజ్జమ్మ ఏం చేస్తున్నావు?
వచ్చావా? దా, నేను కూడా పిలుద్దాం అనుకున్నా, టైంకి వచ్చావు తల్లి.
యా
ఇది వడ్డించేసిన తర్వాత పిలుద్దాం అనుకుంటున్నాను. దా పులిహోర తిన్నారా తల్లి, చాలా టైం అయిపోయింది, ఆకలేస్తుంది.
అవును ఆకలేస్తుంది, టెన్ థర్టీ దాటిపోయింది.
కిందకి వెళ్ళావు కదా.
పెట్టేసావా?
పెడుతున్నా దా, ఇదిగో దా తిందురా నువ్వు కూడా.
పెట్టేసా.
బాగుందండి, మా అమ్మాయి పులిహోర కలిపింది, నేను <laughs> వీడియోలో పెడతాను.
<laughs>
చాలా అంటే చాలా బాగుంది, టేస్టీగా ఉందన్నమాట. ఇదిగో నాన్న తీసుకో బంగారు తల్లి.
Thank you thank you.
Taste ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చెప్తా మీకు. మామూలుగా లేదు, ఇదిగో జీడిపప్పు నెయ్యి వేసి చేసింది మా అమ్మాయి.
అద్భుతం, సూపర్ ఉందబ్బా నిజంగా చాలా బాగుంది.
బాగుందా? Thank you thank you.
బుట్ట కింద పెడతా, ఇది ఆకలి కంఫర్ట్ కాదు, ఆకలి వేస్తుంది మర్చిపోయి తినేస్తున్నా.
కంఫర్ట్ లేదు, కింద పెట్టేసే. <laughs> సరే తినేసే. బాగుందా?
ఇదిగో మన తోటలో ఇవి వచ్చి నేను మర్చిపోయి చెప్పటం మీకు. ఇదిగో చెర్రీ టమాటాలు ఇవన్నీ కోసుకుని వచ్చేటప్పటికి
ఓ చెరీ టమాటాస్, పచ్చిమిరపకాయలు, ఇంకా పుదీనా పుదీనా కోసినట్టున్నారు.
పచ్చడి,
<laughs> లంచ్కా?
మీ బుజ్జికి పచ్చడి ఉంటే చాలు.
ఓకే.
సరేనా, తినేస్తా, ఆకలేస్తుంది అమ్మ, నా వల్ల కాదు ఇంకా.
తినేసే. ఇప్పటికే టెన్ థర్టీ దాటింది, మరి ఎండాకాలం నీరసం వచ్చింది కదా.
టిఫిన్ ఇది, టిఫిన్ మీ బుజ్జిమ్మకి ఆకలేస్తుంది.
బ్రేక్ఫాస్ట్ అంతే. <laughs>
జీడిపప్పు నెయ్యి భలే ఉంది పులిహోర, ట్రై చేయండి. వీడియో పెడతా, మమ్మీ అర్ధరాత్రి కలిసి చేసింది.
<laughs> అది అన్ఎక్స్పెక్టెడ్గా మా మమ్మీ ఏదో ఎడిటింగ్ చేసుకుంటుంది వీడియోస్ అప్లోడ్ చేయడానికి. నేను కలిపేటప్పుడు చూసి అప్పటికప్పుడు అన్నీ మా మమ్మీ సడన్గా వీడియోస్ తీసేస్తుంది వెనక నుంచి, ఎప్పుడో చూసి తీసి అలా.
కానీ కానీ రాత్రి కలిపి పెట్టబట్టి ఎంత బాగుందో తెలుసా టేస్ట్, బాగా అన్ని పట్టినాయి అన్నిటికీ భలే ఉంది, భలే ఉంది.
పులుపు ఉప్పు అన్నీ పడితే ఎవరైనా సరే నైట్ కలిపి పెట్టేసుకున్నాం అనుకో, నేను అన్నం అప్పటికప్పుడు వండి కలిపి పెట్టేశాను, అలా పెట్టేస్తే మార్నింగ్కి అన్నీ పడతాయి కదా, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది.
నిమ్మకాయ పులిహోర చలువ ఎండాకాలం, చింతపండు పులిహోర చింతపండు పులిహోర వేడి, కాకపోతే టేస్ట్ బాగుంటుంది అది.
సి విటమిన్ వేడి.
ఇది కూడా బాగుంటుంది కానీ చలువ ఇది ఒంటికి. ఎండాకాలం ఇది ట్రై చేయండి అందరూ, ఓకేనా?
జీడిపప్పు నెయ్యి వేసి
అబ్బా మా అమ్మాయి మామూలు కలపట్ల పులిహోర అయితే సూపర్ ఉంటుందండి నిజంగానే.
<laughs>
చూడండి రైస్ చక్కగా నైటు వండింది, ఇప్పుడు డిన్నర్ అయిపోయిన తర్వాత చక్కగా ఇప్పుడు రైస్ వండి అన్నం వండేసి వేడివేడిగా నిమ్మకాయలు పిండి చక్కగా రైస్ కలిపేస్తుంది అనమాట. ఎందుకు నాన్న ఎందుకు చెప్పు, ఎందుకు చెప్పు?
మార్నింగ్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్లేవర్స్ అన్నీ పడతాయి కదా, మార్నింగ్కి టేస్ట్ బాగుంటుంది. ఈవెన్ ఎవరైనా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టైం లేదు అది ఇది అనుకుంటాం కదా, పిల్లల స్కూల్స్కి అయినా అట్లా కాలేజెస్కి అట్లా, ఇలా నైట్ వేడివేడిగా అన్నం వండేసుకొని పడుకునేటప్పుడు పెరుగన్నం కానీ ఇలాంటివి కానీ కలిపి పెట్టేసుకున్నాం అనుకో, మార్నింగ్కి టేస్ట్ బాగుంటుంది, పని ఈజీగా అయిపోతుంది,
అదంటండి సంగతి.
పని త్వరగా అయిపోతుంది. త్వరగా అనడం కన్నా టేస్ట్ బాగుంటుంది.
త్వరగా కన్నా అంట టేస్ట్ అయితే బాగుంటుందంట. ఇప్పుడు టైం ఎంత అయిందో చెప్పనా మీకు, చూపిస్తా ఉండండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, పదకొండు యాభై రెండు నిమిషాలు అయింది టైం కరెక్ట్గా. ఇప్పుడు మా అమ్మాయి అన్నం వండి చక్కగా నిమ్మకాయ పులిహోర కలుపుతుంది అనమాట. కానీ టేస్ట్ అయితే భలే ఉంటుంది ఇలా చేస్తే. డిన్నర్ అంతా అయిపోయింది మాది. చక్కగా నేను వీడియో ఉంటే ఒకటి ఎక్కిస్తూ ఉన్నాను ఎడిటింగ్ చేసుకుంటూ. మా పాప ఏం చేస్తుందంటే చక్కగా రైస్ వండేసి కలుపుతూ ఉంది. అమ్మ ఉప్పు బాగుంది, ఇదేంటమ్మా ఈ టైంలో చేస్తున్నావు అన్న. అంటే ఇప్పుడు చేస్తే తెల్లవారేటప్పటికి చాలా చక్కగా అంటే టేస్ట్ చాలా బాగుంటుంది అని చెప్పింది అనమాట.
పులుపు కదా దీనికి మెయిన్.
పులుపు ఉప్పు అంతా పట్టి చక్కగా బాగుంటుందని చెప్పింది.
సో అన్నీ పట్టి బాగుంటది.
అది నిజమే కదండి. మేము చిన్నపిల్లలప్పుడు చేసేవాళ్ళు స్రవంతి, నిమ్మకాయ పులిహోర కాదు, చింతపండు పులిహోర కలిపేవాళ్ళు.
ఉమ్. చింతపండు.
ఇలా ఇలా కలిపి పెట్టితే ఇంత పెద్ద క్యాన్కి తెలుసా, ఇంత పెద్ద క్యాన్ కలిపి పెట్టేవాళ్ళు అండి మా పెద్దవాళ్ళు.
అవును.
రెండు రోజులైనా ఉండేది. అంటే మనం యాత్రలో వెళ్ళినా మళ్ళీ
పులుసు రెడీగా కూడా పెట్టుకుంటారు అది.
యాత్రలు వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, ఇలాంటి వాటికి ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు చింతపండు పులిహోర అలా చేసేవాళ్ళు. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, చిన్న చిన్న వాటికి అలా చక్కగా పులుపు స్టాకు పెట్టరు నువ్వు అన్నట్టు. పులుసు అప్పటికప్పుడే ఫ్రెష్, ఏదైనా అప్పట్లో ఫ్రెష్గా ఉండేది అనమాట.
ఉమ్.
ఏదైనా ఇలా ఉండదు, ఫ్రెష్ ఫ్రెష్గా చేసేవాళ్ళు అంతా. కానీ భలే ఉండేది టేస్ట్. పెద్దవాళ్ళ చేతి వంటే వంటండి, ఎంతైనా రుచే వేరుంటుంది కదా, సూపర్.
ఉమ్.
కానీ ఎందుకు మా అమ్మాయి అంటే మేము చిన్నపిల్లలప్పుడు పెద్దవాళ్ళు కూడా ఇలానే నైట్లో చేసేవాళ్ళు. నాకెందుకు మా అమ్మాయి చేస్తుంటే నాకు అదే గుర్తొచ్చింది.
మా అమ్మాయి కూడా తెలియదు యాక్చువల్లీ.
తెలియదు నాకు, తెలియకుండా చేసుకుంటుంది అనమాట. అందుకే నేను వీడియో తీస్తున్నాను ఇప్పుడు. అంటే నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చిందని అనుకోవాలి ఒక రకంగా. మా అమ్మాయి కాదండి, మాకు మా అమ్మ, మా అమ్మాయే మాకు అమ్మ అనమాట. గుర్తొచ్చిందంటే అదే కదా అర్థం మరి. సరే, మళ్ళీ రేపొద్దున తినేటప్పుడు చూపిస్తా టేస్ట్, ఓకేనా? ఉండు, ఒక కొంచెం ఉప్పు ఉప్పు వేసాను కదా, సరిపోయిందో లేదో టేస్ట్ చూపించమ్మా, కొంచెం పెట్టు. బాగుంది. కొంచెం పట్టిద్ది లైట్గా, అంటే లైట్గా కొంచెం కలుపు అంతే.
పట్టిద్దా? వేసేద్దాం.
ఇంకా అబ్బా భలే ఉంది టేస్ట్ మాత్రం, అదిరిపోయింది అసలు.
ఏదైనా ఇప్పుడే చూసి పెట్టేసుకున్నాం.
వేసేయి పట్టిద్ది.
ఇంకానా? ఇంకొంచెం ఇంకింత పట్టిద్దా?
అంతొద్దు, కొంచెం చాలు చాలు, ఇదే కలిపేసే చాలు, వద్దు ఇంకా.
ఇంకొద్దా?
మళ్ళీ భలే ఉందండి, పుల్ల పుల్లగా భలే అంటే భలే ఉంది, సూపర్గా. అంటే వీడియో చీకట్లో ఎట్లా వస్తుందో నాకు తెలియదు కానీ పొద్దుటే చూపిస్తాను మళ్ళీ నేను తినేటప్పుడు, ఓకేనా? ఉంటానండి మరి.